భద్రాచలంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. మిథిలా స్టేడియంలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండువగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చలువ పందిళ్లు, మంచినీరు, మజ్జిగ అందించనున్నారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు ప్రత్యేక ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను సమర్పించనున్న నేపథ్యంలో భద్రాచలంలో 2000 మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. సీతారాముల కళ్యాణానికి భద్రాచలం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ గోటి తలంబ్రాలను సమర్పిస్తున్నారు. ఈ క్రమంలోనే జంగారెడ్డిగూడెం నుంచి సుమారు 7000 మంది భక్తులు గోటి తలంబ్రాలను భద్రాద్రి రామయ్యకు సమర్పించారు. దీంతో భద్రాచలం రాములోరి ఆలయ పరిసరాలు ఒకరోజు ముందే రామనామ స్మరణతో మారుమోగుతున్నాయి. భద్రాచలంలో శ్రీరామనవమి ఏర్పాట్లపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
భద్రాచలానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణానికి గోటి తలంబ్రాలు భక్తులు పాదయాత్రగా వచ్చి సమర్పిస్తున్నారు. మనం చూడవచ్చు, ఏపీ నుంచి పెద్ద సంఖ్యలో పాదయాత్రగా వస్తున్నటువంటి భక్తులు గోటి తలంబ్రాలు తీసుకుని ఎక్కడి నుంచి వస్తున్నారండి, ఏంటిది,
మేము చాగల్లండి. ఇది హెడ్ ఆఫీస్ మామూలుగా మా సంస్థ మెయిన్ ఏంటి జంగారెడ్డిగూడెం. జంగారెడ్డిగూడెం నుంచి 2వ తారీఖున బయలుదేరాం. ఈ కార్యక్రమం ముక్కోటిగా నుంచి ప్రారంభమవుతుంది, ఒలిపించడం అనే కార్యక్రమం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక యజ్ఞంలా సాగుద్ది అనమాట. దీని
ఏ విధంగా తలంబ్రాలు చేశారండి, ఎక్కడి నుంచి ఎంతమంది వచ్చారు?
గోటితో తలంబరాలు వలిసిన బియ్యం పట్టుకొచ్చామండి. సుమారు 7,000 మంది దాకా వచ్చామండి. 7,000 మంది వచ్చి ఇప్పుడు తలంబరాలు సహకరిస్తున్నామండి.
గత 4 రోజులుగా గోటితో వలసిన తలంబరాలు శ్రీరామ శ్రీరామ అనుకుంటూ బయలుదేరి రాముల వారి కళ్యాణానికి.
23 సంవత్సరాల నుంచి ఇదంతా బాగా జరుగుతుందండి కార్యక్రమం. మేము బాగా ఆనందపడుతున్నామండి.
పెద్ద సంఖ్యలో వేలాది మంది భక్తులు పాదయాత్రగా గోటి తలంబ్రాలు తీసుకొని భద్రాచలం సీతారాముల కళ్యాణానికి తరలి వస్తున్నారు. మనం చూడవచ్చు, రామనామ స్మరణతో పురవీధులన్నీ కూడా మారుమోగుతున్నాయి. భక్తి శ్రద్ధలతో తయారు చేసినటువంటి తలంబ్రాలని పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్తులు ఇక్కడికి తీసుకొని వస్తున్నారు. శ్రీరామనవమి వేడుకలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఎక్కడ చూసినా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం, శ్రీరామనామ స్మరణతో వీధులన్నీ మారుమోగుతున్నాయి. ఆలయ పరిసరాలు సర్వాంగ సుందరంగా ముస్తాబై భక్తులు రాక ప్రారంభమైంది. కెమెరామెన్ అపారాతో నారాయణ, TV9, Bhadrachalam.